తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో మంచు యొక్క ఫ్యామిలీ యొక్క గొడవలు మీకు నాకు తెలియంది కాదు. ఏదో ఒక కారణాల, ఏదో ఒక సోషల్ మీడియాలో రచ్చ జరిపేటువంటి ఈ యొక్క అన్నాదమ్ములు కావచ్చు, తల్లి తల్లికి సంబంధించినటువంటి గొడవలు కావచ్చు, తల్లిదండ్రుల విషయంలో ఆస్తి పంపకాల్లో అనొచ్చు, లేకపోతే ఆ సినిమాకు ప్రమోషన్ చేయనటువంటి కొంతమంది వాళ్ళకు మాత్రమే సపోర్ట్ చేస్తున్నారు, లేక కన్న కొడుకున్నటువంటి నన్ను కూడా సపోర్ట్ చేస్తే బాగుంటుందనే కోణంలో మంచు మనోజ్ కావచ్చు అనేక సార్లు పదే పదే సార్లు మీడియా ముందుకు రావడము, చెప్పడము, వాళ్ళ ఇంటికి వెళ్ళడము, ఇదంతా కూడా జరుగుతుంది. మనకంతా తెలియని విషయం కావచ్చు. అయితే నూతనంగా మంచు మనోజ్ నటించినటువంటి సినిమా ఏదైతే ఉందో భైరవం, భైరవం అట్టర్ ఫ్లాప్ అయిన తర్వాత మంచి అంత మించినటువంటి కలెక్షన్ కావచ్చు, ఆడని రోజులు కూడా మనసులో పెట్టుకొని కొత్త సినిమాతో మీ ముందుకు వచ్చారు, మనకంత తెలుసు. అదే మిరాయి. ఒక సుపీరియర్ ఉన్నటువంటి క్యారెక్టర్, ఒక హీరో ఉన్నటువంటి క్యారెక్టర్, క్యాలిబర్ ఉన్నటువంటి క్యారెక్టర్ తను చేసి ప్రేక్షకుల మనలను దోచినటువంటి మనోజ్ని ఏకంగా సూపర్ రా తమ్ముడు, God bless you the team అంటూ కూడా చే ట్వీట్ చేసినటువంటి తన అన్న మంచు విష్ణు ఒక్కసారి చూడొచ్చు మనం. ఒకసారి మంచు విష్ణు చేసినటువంటి ట్వీట్ చూద్దాం మనం. ఈరోజు wishing all the best for Mirai, good speed అంటూ, అంటే God speed with the entire team, దేవుడు మిమ్మల్ని మీతో ఉంటాడు, ఎంటైర్ టీమ్ని దేవుడు చల్లగా చూడుగాక అంటూ కూడా ఒక ట్వీట్ చేశారు. అదే ట్వీట్ని రీట్వీట్ చేస్తూ లేదంటే రిప్లై ఇస్తూ మంచు మనోజ్ కూడా ఒక ట్వీట్ చేశారు. Thank you so much అన్న from the team Mirai alias Black Sword అని చెప్పేసి కూడా తన మిరాయికి ఉన్నటువంటి ఆ సినిమా ఏదైతే ఉందో ఆ సినిమాని తలపించేటువంటి చూడొచ్చు. అంటే నిజంగా కొద్ది రోజులుగా కన్నప్ప లాంటి సినిమా, హిట్ సినిమా తీసేసి బ్లాక్ బస్టర్ కొట్టినటువంటి మంచు విష్ణువుని ఏకంగా సినిమా థియేటర్కి వెళ్ళి నిజంగా బాగుందన్న, నిజంగా బాగుందని చెప్పేసి ఒక సామాన్య వ్యక్తులుగా, ఒక సామాన్య ఒక ప్రజల నుంచి వచ్చినటువంటి వచ్చినటువంటి తను మా అన్న సినిమా బాగుంది, కంపల్సరీ చూడండి. ఇందులో మరీ ముఖ్యంగా ప్రభాస్ సీన్స్ కూడా అలరించే విధంగా ఉంటాయి. ఇది ఒక వర్త్ ఫిలిం అంటూ కూడా మంచు మనోజ్ ఏకంగా ప్రెస్ ముందుకు రావడము, చెప్పడము, అదే కోణంలో అంటే ఇదంతా కూడా మనకి ఎలా తెలుస్తుందంటే వాళ్ళ మధ్య దూరం అనేది పెరుగుతూ ఉంటుంది మనం అనుకుంటాం, కానీ మీడియా వల్ల ఆ దూరం అనేది పెంచుతా ఉన్నాం, కానీ ఆ ఆ ట్వీట్ల వల్ల ఆ దూరం అనేది తగ్గుతూ ఉందని చెప్పేసి కూడా మనం ఒకసారి ఆలోచించాం. మధ్యలో ఈ మంచు విష్ణుకు సంబంధించినటువంటి ఫ్యాన్స్ కావచ్చు, మంచు మనోజ్కి సంబంధించినటువంటి ఫ్యాన్స్ కావచ్చు, వాళ్ళ తండ్రిగానైనటువంటి సూపర్ స్టార్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు అదే మంచు మా ఫ్యామిలీ అంతా కూడా ఫిలిం ఇండస్ట్రీలో ఉంది, బిజినెస్ ఉంది, స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, ఆ మెడికల్ యూనివర్సిటీస్ అంతా కూడా ఉన్నప్పటికీ కేవలం సినిమా ఒకటే మాత్రమే వాళ్ళకు ఒక ఆధారం అంటూ కూడా పదే పదే చెప్తున్నటువంటి వాళ్ళంతా కూడా దాదాపు తెలు తమిళ్తో పాటు మలయాళం, కన్నడ ఇండస్ట్రీలో ప్రముఖులైనటువంటి హీరోలతో, విలన్లతో వాళ్ళకు ఉన్నంత పరిచయాలు ఎవరికి లేవని చెప్పుకోవచ్చు. అప్పుడప్పుడు సెల్ఫ్ డబ్బా కొట్టినట్టుగా మనకు అనిపించినా తమిళనాడు సూపర్ స్టార్ రజనీకాంత్తో కూడా వాళ్ళు సినిమాను ప్రమోట్ చేసేంత రేంజ్లో ఉన్నప్పటికీ మనమంతా అతిశయోక్తి కాదు. అయితే ముఖ్యంగా ఈ యొక్క మిరాయి సంబంధించినటువంటి సినిమాకు సంబంధించినటువంటి సినిమా బాగుంది. ఇప్పటికే ఆ పబ్లిక్ టాక్ అంతా కూడా ఒక పాజిటివ్ టాక్గా వస్తుంది. అందులో ముఖ్యంగా మంచు మనోజ్ని ఒక ట్వీట్ చేయడము, మంచు మనోజ్ని ఉద్దేశించి చేశారా లేదంటే సినిమా మొత్తం ఉద్దేశించి చేశారా, దాంట్లో ఉన్నటువంటి క్యారెక్టర్స్ ఏంటి, లేదంటే ఆ బ్లాక్ స్క్వాడ్ అనే సంబంధించినటువంటి ఆ విజువల్స్ కావచ్చు, గ్రాఫిక్స్ కావచ్చు, ఆ త్రీ డీ యానిమేషన్కి ఇన్స్ ఇంప్రెస్ అయ్యారా లేదంటే ఇంకేమైనా ఇన్స్పైర్ అయ్యారా కూడా మంచు విష్ణుకు మాత్రమే తెలియాలి. ఏదైనామైనప్పటికీ తెలంగాణలో జరుగుతున్నటువంటి, ఏపీలో జరుగుతున్నటువంటి రాజకీయం అంతా పక్కన పెడితే ఈ తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో వీళ్ళిద్దరికి జరిగినటువంటి గొడవలు అంతా ఇంత కాదు. కానీ రానున్న రోజుల్లో ఈ యొక్క గొడవలకు ఏదైనా ఫుల్ స్టాప్ పడాలి, లేదంటే ఇది ఒక సినిమాలు ఆ భైరవం దాటిన తర్వాత ఏదైతే అటర్ ఫ్లాప్ ఉందో ఆ యొక్క స్టెప్ని ఫార్వర్డ్ చేసుకుంటూ మిరాయిలో ఒక సుపీరియర్ ఉన్నటువంటి ఒక క్యాలిబర్ ఉన్నటువంటి క్యారెక్టర్ చేసిన మంచు మనోజ్ని మంచు విష్ణు అప్రిషియేట్ చేశారు. ఆ టీంనంతా కూడా God with you the entire step అంటూ కూడా ఒక కీలకమైనటువంటి ట్వీట్ చేసి అందరినీ ఆశ్చర్యపరిచేటువంటి ఆ ట్వీట్ కీలకమైన ట్వీట్ చేశారు. ఇప్పటికే మా ప్రెసిడెంట్గా ఉన్నటువంటి విష్ణు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం కావచ్చు, ఇటువంటి ట్వీట్ చేయడం కావచ్చు, వాళ్ళ మిరాయి సినిమాని అలియాస్ బ్లాక్ స్క్వాడ్ అనే సినిమాని విష్ చేశారా, లేకపోతే తమ్ముడుగా వాళ్ళని దీవించడా, లేదంటే ఇంకేమైనా ఎంకరేజ్ చేద్దామనా, లేదంటే హీరోలను సంబంధించినటువంటి ఆ టెక్నికల్ టీం కావచ్చు, ఆ సినిమా క్రూని ఉద్దేశించి చెప్పారా అంతా కూడా పక్కన పెడితే తమ్ముడు నటించినటువంటి సినిమాని ఒక పాజిటివ్ టాక్తో, ఒక పాజిటివ్ వైబ్స్తో వస్తున్నటువంటి పబ్లిక్ టాక్ని బేస్ చేసుకొని all the best, good wishing all the best అని చెప్తూ తనకున్నటువంటి ట్వీట్ చేయడం ఇదంతా కూడా ఒక్కసారిగా సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఇప్పటికే వాళ్ళ మధ్యలో ఉన్నటువంటి దూరం అంతా కూడా తగ్గే అవకాశం ఉంది. సినీ ప్రముఖులతో పాటు వాళ్ళ ఫ్యాన్స్ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. చూడాలి ఈ యొక్క ట్వీట్తో కావచ్చు, రానున్న ఏదన్నా సినిమా బ్లాక్ బస్టర్ నటించే సినిమాలలో వాళ్ళు కలిసి నటిస్తారా లేదంటే ఇంకేదన్నా ఫర్దర్ స్టెప్ తీసుకుంటారా అనేది కూడా మనము అసలు వేచి చూడాల్సినటువంటి సమయం ఉన్నప్పటికీ ఈ యొక్క ట్వీట్ మాత్రం ఈ నాటికి ఈ రోజుకి చాలంటూ కూడా అటు మంచు సంబంధించినటువంటి విష్ణుకు సంబంధించినటువంటి ఫ్యాన్స్ కావచ్చు, మంచు మనోజ్ సంబంధించినటువంటి ఫ్యాన్స్ కావచ్చు, మంచు ఫ్యామిలీని ఆదర్శంగా తీసుకున్నటువంటి సినిమాలలో రాణించేటువంటి ఫ్యాన్స్ అంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.